ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ పితృపక్షాల్లో పితృదేవతల్ని మనమందరము కూడా ఎలా ఆరాధించాలో ఇంతకుముందే మనం వీడియో చేసుకున్నాం కదా. చాలామంది పితృదేవతా స్తోత్రాన్ని చదివి పితృదేవతలకు నమస్కారం చేసుకుని వాళ్లకున్నంతలో స్వయం పాకాన్ని సమర్పించి దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. పితృదేవతల అనుగ్రహం కలిగితే మన జీవితం ఎలా ఉంటుందో ఒక కామెంట్ చూపిస్తాను, చూడండి. మిగిలినటువంటి విషయాల్ని తర్వాత మాట్లాడుకుందాం. ఒక సోదరి మన ఛానల్లో పెట్టినటువంటి కామెంట్ ఇది. గురువుగారు నమస్కారం, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేమిటంటే పితృపక్షాల్లో పితృదేవతా స్తోత్రం చదివి గోడ మీద కాకికి అన్నం పెట్టమన్నారు. దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు. 3 రోజులు నేను అలాగే చేశాను. మా మామయ్య గారికి ఇద్దరు భార్యలు. మా ఆయన చిన్న భార్య కొడుకు, పెద్ద భార్య కొడుకు మాకు భాగం ఇవ్వలేదు. ఎప్పుడూ మాతో గొడవ పడుతూ ఉండేవారు. ఎన్ని పంచాయతీలు చేసినా ప్రయోజనం లేదు. కోర్టులో కేసు వేశాము. ఎన్నో రోజుల నుండి బాధపడుతూ ఉన్నాము. ఆశ్చర్యం ఏమిటంటే పిత్రార్జితంగా వచ్చే ఆస్తి పితృదేవతల అనుగ్రహం ఉంటేనే వస్తుంది అని మీరు వీడియోలో చెప్పారు. నేను దక్షిణం వైపు తిరిగి మా మామగారికి నమస్కారం చేసుకొని ఏడ్చాను. మా భాగం మాకు రావాలని ప్రార్థించాను. కోర్టులో కేసు మేమే గెలిచాము. నిజంగా పితృదేవతలు ఉన్నారు. మీరు చేసిన వీడియో నాకు చాలా ఉపయోగపడింది. మీకు చాలా ధన్యవాదాలు స్వామి. చాలా చాలా కృతజ్ఞతలు. మా వారు కూడా చాలా సంతోషపడ్డారు. మా వారు కూడా మీ వీడియోలు చూస్తూ ఉంటారు అని ఒక సోదరి కామెంట్ పెట్టింది. ఈ కామెంట్ చూడగానే నాకు చాలా సంతోషం కలిగిందండి. నేను వీడియోలో ఏం చెప్పానంటే, ఈ పితృపక్షాలు అంటే భాద్రపద పూర్ణిమ నుండి మహాలయ అమావాస్య వరకు వచ్చే 15 రోజులు, ఒక పక్షము అంటే 15 రోజులు కదా. ఈ పితృపక్షాల్లో ఎవరైతే మరణించినటువంటి మన పితృదేవతలు, తల్లిదండ్రి కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, వారిని స్మరించి చక్కగా మనం ఇంట్లో తినడానికి భోజనం చేసుకుంటాం కదా. మనం తినడానికంటే కాస్త ముందే కాస్త అన్నం తీసుకొని గోడ మీద లేదా మేడ మీద ఒక విస్తరాకు వేసి అందులో కాస్త అన్నం పెట్టి ఒక గ్లాసులో నీళ్లు పెట్టి పితృదేవతా స్తోత్రం, ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఆ స్తోత్రాన్ని చదివి దక్షిణం వైపు తిరిగి మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోండి.
పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది అని నేను చెప్పాను. నేను చెప్పినటువంటి విషయాన్ని ఎంతో భక్తిగా ఈ సోదరీమణి పాటించింది. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదండి. పెద్దలు మా గురువులు నాకు చెప్పినటువంటి విషయాలనే నేను మీకు చెప్పాను. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. ఈ గొప్పతనం అంతా కూడా మీ పితృదేవతలదే. ఎందుకంటే భక్తిగా నమ్మకంగా మనం ఏ పని చేసినా దానికి ఫలితం ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఏనాడో భగవద్గీతలో చెప్పి ఉన్నాడు కదా. మనం భక్తిగా ఏదైనా పూజ చేసినా, ఏదైనా వ్రతం చేసినా, పితృదేవత ఆరాధన చేసినా, మనం శ్రద్ధగా భక్తిగా మన కర్తవ్యాన్ని మనం చేస్తే ఫలితం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఈ కామెంట్ పెట్టిన సోదరీమణి ఎవరైతే ఉన్నారో వాళ్ళు భక్తితో నమ్మకంతో పితృదేవతలను ఆరాధించారు, వారి కోరిక తీరింది. చూడండి, వీళ్ళు ఎన్నో రోజులుగా పిత్రార్జితంగా రావాల్సినటువంటి ఆస్తి రాలేదని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోర్టులో కేసు వేశారు, పంచాయతీలు పెట్టారు, అయినా ఫలితం లేదు. పితృదేవతా స్తోత్రాన్ని చదివి దక్షిణం వైపు తిరిగి భక్తిగా పితృదేవతల్ని ప్రార్థించారు. వాళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళకి రావాల్సినటువంటి ఆ భాగాన్ని ఇప్పించారు. పితృదేవతల అనుగ్రహం ఉంటే శీఘ్రంగా వివాహం కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే సత్సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే పిత్రార్జితంగా రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు వస్తాయి. పితృదేవతల అనుగ్రహం లేకపోతే పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తులు ఏవి కూడా నిలవవు, వంశాభివృద్ధి కలగదు, వంశక్షయం అవుతుంది. కాబట్టే ఈ పితృపక్షాల్లో మన పితృదేవతల్ని స్మరించుకోవాలి, వారి పేరిట్లో దానధర్మం చేయాలి, స్వయం పాకం ఇవ్వాలి, పితృదేవత స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. ఎందుకంటే నేను చేసేదే మీకు చెబుతానన్నమాట. మనం సంవత్సరం అంతా మన పితృదేవతల్ని తలుచుకోము. మరణించినటువంటి మన తల్లి తండ్రి కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, పితృదేవతల్ని సంవత్సరం అంతా మనం ఆరాధించము. ఈ పితృపక్షాల్లో వాళ్ళు భూలోకం వైపు చూస్తూ ఉంటారు. మా వంశీకులు, మా బిడ్డలు, మా మనమలు మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మా పేరిట్లో ఏదైనా దానధర్మం చేస్తున్నారా లేదా, కనీసం వాళ్ళు తినడానికంటే ముందు ఒక ముద్ద మాకు పెట్టి దండం పెడతారా లేదా, ఈ పితృపక్షాల్లో మమ్మల్ని వాళ్ళు స్మరిస్తారా లేదా అని పితృదేవతలు చూస్తూ ఉంటారు. కాబట్టి మనం శ్రద్ధగా భక్తిగా పితృదేవతా స్తోత్రాన్ని చదివి దక్షిణం వైపు తిరిగి దండం పెట్టుకున్నట్లయితే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మన ఛానల్ సభ్యులు దాదాపు 3 లక్షల మందికి పైగా ఉన్నారు. నేను పితృపక్షాల్లో పితృదేవతల్ని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి అనే వీడియో చేస్తే కేవలం ఒక 40,000 మంది మాత్రమే చూశారు. మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా చూడలేదు. మనం పితృదేవతల్ని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. పితృదేవతల్ని అశ్రద్ధ చేయకూడదు. దేవతల్ని ఎలా పూజిస్తామో, దేవతల్ని ఎలా ఆరాధిస్తామో, మన వంశానికి మూల పురుషులైన పితృదేవతల్ని కూడా అదే విధంగా ఆరాధించాలి. అప్పుడే మన కుటుంబం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ పితృపక్షాల్లో పితృదేవతల్ని శ్రద్ధగా ఆరాధించండి. అదేవిధంగా మీ పితృదేవతల పేరిట్లో స్వయంపాకం దానం చేసుకోండి. కనీసం పితృదేవత స్తోత్రం చదివి కాకికి కాస్త అన్నం పెట్టి దక్షిణం వైపు తిరిగి దండం పెట్టుకోండి. కుదిరినటువంటి వాళ్ళు పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టండి. అంతా మంచే జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.